హాయ్ అండి, welcome to తెలుగింటి వంటలు. ఈరోజు నేను boti curry చేస్తున్నానండి. టేస్టీ టేస్టీ boti curry. ఇది తయారు చేసే విధానం చూద్దాం. boti అయితే తీసుకొని వచ్చి ఫస్ట్ వేడి నీళ్ళు పోసుకోవాలండి క్లీన్ చేసుకోవడానికి. వేడి వేడి నీళ్ళు ఇట్లాగా బోటీలో పోసేస్తే మనము ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాలు అట్లాగే వేడి నీళ్ళలో ఉంచేసి తర్వాత మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి బోటీని. చూడండి, ఇట్లా కనేస్తే మనకి అది దానిపైన ఉన్న పొట్టు అనేది చాలా ఈజీగా మనకి వచ్చేస్తుందండి. దానికి మనము అంతలోకి మసాలా రెడీ చేసుకుందామండి. అల్లం, తెల్లగడ్డలు, ఇది కొబ్బరి అండి, సన్నగా తరిగిన కొబ్బరి, ధనియాలు, చెక్క మొగ్గ అండి, ఎర్రగడ్డలు, టమాటాలు, పచ్చిమిర్చి. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని మనం ధనియాలు, కొబ్బరి, ధనియాలు వేయించుకోవాలండి. చెక్క మొగ్గ ఇవి లైట్గా దోరగా వేయించుకొని మసాలా వేసుకుంటే చాలా కమ్మగా వాసన వస్తుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది మసాలా. పచ్చి కొబ్బరిని ఇట్లాగా సన్నగా తరుక్కొని మనం ఏం చేసుకుంటే మసాలాకి చాలా బాగుంటుంది. ఈ మూడు ఏం చేసుకొని ఇట్లాగా అంతేనండి, లైట్గా ఏం చేసుకొని ఎక్కువ మాడకుండా ఇట్లా లైట్గా వేయించుకుంటే చాలండి, అయిపోయింది. వేగిపోయినవి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లగా అయ్యేదాకా కొంచెం ప్లేట్లో పోసుకొని మిక్సీ పెట్టేసుకోవడమేనండి. అల్లం, తెల్లగడ్డ ఇవి ఇవన్నీ కలిపి మిక్సీ పెట్టుకోవడమే. పొట్టు తీసిన తెల్లగడ్డలు, అల్లం వేయించుకున్నవి అన్నీ వేసి పేస్ట్లా చేసి పెట్టేసుకోవడమేనండి. అంతేనండి, మసాలా ఇట్లా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకొనేస్తే మనము ఇంకా boti క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, boti అయితే ఇట్లాగా మనము వేడి నీళ్ళు వేసాం కాబట్టి ఇట్లా ఈజీగా వచ్చేస్తుందండి. ఒక ఐదు నిమిషాలు మనం అట్లాగే ఉంచేస్తే అట్లా మొత్తము క్లీన్ చేసేసుకోండి, ఈజీగా క్లీన్ చేసేయచ్చండి.
ఇవి మనం చాలామంది పేగులు మనం ఇట్లాగా క్లీన్ చేసుకుంటాం కదండి, అట్లా కాకుండా ఇట్లాగా మనము పేగుని కొంచెం ముడేసేసి ఇట్లాగా చీపురు పుల్ల పెట్టేసామంటే పేగు రివర్స్లో వచ్చేస్తుందండి. అప్పుడు మనము చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఆ ముడిపై నుంచి అవతలకి వచ్చేస్తుంది, క్లీన్ చేసేసుకోవచ్చు నీట్గా. అవన్నీ మళ్ళా మనం వేరే నీళ్ళలో వేసేసుకొని బాగా నీట్గా కడిగేసుకుంటే త్వరగా అయిపోద్దండి మనకి. ఇట్లాగా మనం చేసుకొని మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోద్ది. కడిగేది మనకి చాలా సులువుగా ఉంటుందండి. ఇట్లా చేసుకుంటే చివరి కొంచెం ముడి పెట్టేసి ఆ ముడి పైకి మనము చీపురు పుల్ల పెట్టి ఆ పేగునైతే పైకి అనేసేయాలండి, మొత్తం వచ్చేస్తుంది. చూడండి, బాగా క్లీన్ చేసేసుకోవచ్చు మనం నీట్గా. చూడండి ఎంత ఈజీగా అది ముడిలోకి పెట్టే వరకే మనకి కొంచెం ఇది అనిపిస్తుంది అండి, తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుంది. రివర్స్ చేసేసి కడిగేసుకుంటే మనము చాలా నీట్గా ఉంటుందండి, త్వరగా కూడా క్లీన్ అయిపోతాయి మనకి. ఇట్లాగే నేను అన్నీ చేసేస్తానండి క్లీను. ఎప్పుడు పిల్లలకి గోబీలు చికెన్ ఫ్రైడ్ రైస్లే చేస్తావు, నాకేం చేయవు అంటుంటే మా ఆయన తీసుకొని వచ్చేసారండి బోటి. ఇంకా ఆయన కోసము ఇది పది నిమిషాలు క్లీన్ చేసేసానండి. ఈ చిట్కాతో నీట్గా చేసేసి కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి అది కొంచెం పొయ్యి మీద పెట్టేసాను స్టవ్ మీద. దాంట్లో ఉండే వాటర్ అంతా ఇంకిపోతుంది. చూడండి, ఇట్లా మొత్తం వాటర్ అంతా ఇంకిపోతుంది. ఇట్లా ఇంకిపోయేదాకా మనము ఉప్పు పసుపు వేసి పెట్టేసుకుంటే ఇంకా మనం ఏది కావాలంటే అది చేసుకోవచ్చు అండి. ఫ్రై చేసుకోవచ్చు, మళ్ళీ మొత్తగా తీగూరలాగా చేసుకోవచ్చండి. నేనైతే మొత్తగా ఇగురు చేసుకున్నానండి, చాలా టేస్ట్గా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని ఆయిల్ పోసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ముక్కలు వేసుకొని లైట్గా దోరగా వేయించుకోవాలండి. ఇట్లా దోరగా వేగిపోయాక మనము పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలాను కూడా వేసేసి అది కూడా వేయించుకోవాలండి. boti curry చాలా టేస్టీగా ఉంటుందండి, అందరూ ఇష్టపడతారు. కానీ అది క్లీన్ చేయటమే కష్టంగా ఉంటుంది కదా. నేను చేసినట్టు చేయండి, పది నిమిషాల్లో మీకు క్లీన్ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా మనకి boti curry అయితే సూపర్గా ఉంటుంది. మా ఆయనకి చాలా ఇష్టం అండి, ఆయన కోసమే నేను చేస్తున్నాను. అట్లా మసాలా కూడా బ్రౌన్ కలర్లో వేగిపోయాక మనకు ఈ బోటి కూడా దాంట్లో వేసేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసేసేయాలండి. బాగా అట్లా మిక్స్ చేసేసుకొని మసాలా అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి.
ఇట్లా మొత్తం కలిపేసుకొని మనం ఇందాక కొంచెం ఉప్పు వేసాం కదండి, దాంట్లో ఇప్పుడు దీనికి సరిపడా రుచికి సరిపడా కొంచెం అయితే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకర్లేదు. మనం ఆల్రెడీ బోటీలు వేసేస్తున్నాం కాబట్టి ఉప్పు కొంచెం వేసుకోవాలి. టమాటాలు కూడా వేసేసుకోవాలి. దానికి తగ్గట్టు రుచికి తగ్గట్టు కొంచెం ఉప్పు కొంచెం కారం వేసేసి మూత పెట్టేసుకుంటే మొత్తం మగ్గిపోతుందండి. ఆ టమాటాలు కారము మొత్తం గుజ్జులాగా మొత్తం మగ్గిపోయాక మళ్ళీ మనము దాన్ని బాగా కలబెట్టేసి చూడండి, అడుగు అనేది పట్టకుండా ఇట్లా బాగా నీట్గా కలిపేసుకొని మనం ఎక్కువైతే వాటర్ వేసుకోవాల్సిన లేదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది ముద్ద కూరకి. చూడండి, టమాటాలు మొత్తం వేగిపోయినాయి మనకి, మొత్తం వేగిపోయినట్టే మసాలాలు టమాటాలు అంతా వేగిపోయింది. ఇప్పుడు మనం ఒక్క కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా బోటి ముద్ద కూర సూపర్గా రెడీ అయిపోతుందండి. ఎక్కువైతే పోయాకవసరం లేదు, కొంచెం పోసుకుంటే సరిపోతుంది, చాలండి ఇవి. ఇప్పుడు మనము మూత పెట్టేసుకుంటే అది బాగా ఉడికిపోద్దండి. చూడండి, గుమగుమలాడే బోటి ముద్ద కూర అయితే రెడీ అయిపోయిందండి. మా ఆయన అయితే రెడీగా ఉన్నాడు, ఇప్పుడెప్పుడు అయిపోతుందా ఇప్పుడెప్పుడు తిందామా అని చెప్పి. ఆయనకు చాలా ఇష్టం ఇది. ఇది క్లీన్ చేయటము, నువ్వు త్వరగా చేసేస్తావు, నువ్వు ఎంతలో చేస్తావు తీసుకొస్తానని చెప్పి అప్పటికప్పుడు తెచ్చేస్తే నేనైతే పిల్లలకి వేరేగా చేసేస్తానండి మటను, వీళ్ళకి మా ఆయన కోసం బోటీ చేస్తున్నానండి. రెడీ అయిపోయిందండి, టేస్టీ టేస్టీ boti curry అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇట్లాగే చేసుకొని చూడండి, మనకేం శ్రమ లేకుండా టేస్టీగా రెడీ అయిపోతుంది. చూడండి, చాలా త్వరగా రెడీ అయిపోయింది కదండి. మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా కొత్తిమీర చల్లేసుకొని ఇంకా బోటి అయితే దించేసుకోవడం అండి. ఆ కూరని రెడీ అయిపోయింది. చూడండి, టేస్టీ టేస్టీ boti curry అయితే రెడీ అయిపోయింది. మా ఆయన రెడీగా ఉన్నారండి భోజనం చేసేదానికి. ఆయన కోసం నేను చాలా ఫాస్ట్గా చేసేస్తానని చెప్పి పెడుతున్నాను. ఇంకా మా ఆయన అయితే రెడీగా భోజనం చేసేస్తున్నారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, మా ఆయన అయితే సూపర్గా ఉందని చెప్పారండి. నాకు చాలా సంతోషం అనిపించింది. Thank you for watching.